ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో కనిపిస్తున్నాయి కదా, రెండు కూడా మంచి సైజులో. ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడైతే ఈ విధంగా ఉన్నాయి. మరి ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.65 అన్న.
1.65?
5.
1.65 ఫ్రెండ్స్. మరి 1,65,000, 1,65,000గా చెప్తున్నారు ప్రస్తుతానికి. ఏనా మన రైతు సోదరులకు భరోసా ఏం చెప్తారు? సేద్యానికి గెలాలకైతే సేద్యానికి గ్యారంటీ.
ఫుల్ భరోసా, ఏమన్నా కట్టుకోవచ్చు.
రైతులనే వ్యాపారమా?
రైతు లోకేష్.
మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు?
డి బెలగల్.
డి బెలగల్ వాసస్సులు. ఏది మండలం దానికి?
కోసిగి
కోసిగి మండలం, కర్నూలు జిల్లా. అవునవునా, దొడ్డి బెలగల్ వాసస్సులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా.
90 1 90 10 26 49 03.
90102649 last 03. Right. కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతానికి సేద్యానికి కూడా రైతు సోదరులట మంచి భరోసానే చెప్తున్నారు. ఏ రకంగా అంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ విధంగా ఉన్నాయి. జోరుగా బేరాలు జరుగుతున్నాయి. చూస్తున్నారు కదా, రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయా కాడి?
6 పళ్ళు ఉన్నాయి.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
1.25 చెప్పిన.
1,25,000, 1,25,000గా చెప్తున్నారు. మరి ముఖ్యంగా రెండు కూడా ముర్రలతో ఉన్నాయట.
ముర్రలతో ఉన్నాయి.
ప్రస్తుతానికి సేద్యానికి ఏం చెప్తారు?
చేద్దామా?
గెలా బాపోతాయా?
బాగుపోతున్నాయి.
భరోసా. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆల్ఆర్వి.
ఇయ్యాలరేనా? నందవరం మండలం, కర్నూలు జిల్లా. ఇదొక జతనే మన వచ్చినాయి.
ఇది ఒక జత.
నెంబర్ చెప్పండి మీది.
91 60 43 43 94 20.
91 60 43 94 లాస్ట్ 00. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ప్రస్తుతం కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ప్రస్తుతానికి రెండు కూడా 6-6 పళ్ళ వరుసలో ఉన్నాయట. సేద్యానికి కూడా మంచి భరోసానే చెప్తున్నారు. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.